ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఉదయం 6 గంటల నుంచి సచివాలయ సిబ్బంది ద్వారా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కొండపల్లి మున్సిపల్ కమిషనర్ శంకర్ నాయక్ మాట్లాడుతూ కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో 5,305 మంది పెన్షన్ లబ్ధిదారులుండగా 2,27,88,000 రూపాయలు పంపిణీ చేయాల్సి ఉండగా 80% పైగా పంపిణీ చేయడం జరిగిందని, అదేవిధంగా ఈరోజు సాయంత్రానికి పెన్షన్ పంపిణీ పూర్తి చేస్తామని తెలిపారు. అదేవిధంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో 300 మంది సచివాలయ సిబ్బందితో లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని, ఉదయం 6 గంటలకు మొదలైన ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో సాగిందని, పెరిగిన పెన్షన్ సొమ్మును సకాలంలో అందించినందుకు లబ్ధిదారులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారని కమిషనర్ శంకర్ నాయక్ తెలిపారు.
జూలై మాసానికి సంబంధించినటువంటి సామాజిక పెన్షన్స్ కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో 5,305 మందికి గాను మనం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయాలి. దానికి గాను మనం 103 మంది సచివాలయ సిబ్బందిని ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కొరకు మ్యాప్ చేయడం జరిగింది. ఈ 5,305 మంది పెన్షన్దారులకు ప్రభుత్వం నుండి మనకు నిన్ననే 2,27,88,000 రూపాయలు డ్రా చేసుకొని ఈరోజు ఉదయం ప్రభుత్వం ఆదేశాల మేరకు అలాగే మన జిల్లా కలెక్టర్ మేడం గారి ఆదేశాల మేరకు 6 గంటలకే ఈ ప్రోగ్రాము స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు 10 గంటలకి రిపోర్ట్ కింద మనం చూస్తే ఈ 5,305 మందికి గాను 4,556 మందికి అంటే సుమారుగా 86% పెన్షన్స్ అన్నీ కూడా ఉదయం 10 గంటలకే మనం డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. దానికి గాను 1,95,70,000 రూపాయలు మనము ఈ 103 మంది సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్దారుల యొక్క ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర బయోమెట్రిక్ తీసుకొని అక్నాలజ్మెంట్ కూడా తీసుకొని వాళ్ళకి ఈ పంపిణీ చేయడం జరిగింది. ఈ పంపిణీ కార్యక్రమంలో మన మున్సిపాలిటీ కౌన్సిలర్సు, వార్డ్ కౌన్సిలర్సు, అలాగే సచివాలయ సిబ్బంది, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొని ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణం లాగా నిర్వహించడం జరిగింది. ఈ 86% 10 గంటలకి డిస్ట్రిబ్యూషన్ చేశామండి. ఈ రిమైనింగ్ పెన్షన్స్ కూడా ఆల్రెడీ మా సిబ్బంది అందరూ కూడా గ్రౌండ్లో ఉన్నారు. 99% పెన్షన్స్ మేము పంపిణీ చేయడానికి గ్రౌండ్లో వర్కౌట్ చేస్తున్నాము. ఈ మిగిలిపోయినటువంటి కేసెస్ ఏవైతే ఉన్నాయో పర్మనెంట్ మైగ్రేషన్స్ కానీ లేదంటే డెత్ కేసెస్ కానీ అవి ఈరోజు ఫైనల్ చేసిన తర్వాత ఎవరైనా మైగ్రేషన్స్ నుంచి మళ్ళీ రేపు ఏమైనా వస్తే రేపు కూడా ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు కూడా రేపు పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈ పంపిణీ చేసేటువంటి సమయంలో లబ్ధిదారులందరూ కూడా ఈ పెరిగినటువంటి పెన్షన్స్ మీద సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, ప్రభుత్వానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నారు. సో వారికి ఎంతోగానో ఈ పెరిగినటువంటి పెన్షన్స్ వారి యొక్క అవసరాలకు ఉపయోగకరంగా ఉంటాయని చెప్పేసి వారు తెలియజేయడం జరిగిందండి.